ఎట్లా ఉంది ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి, మరోసారి సీఎం జగనా చంద్రబాబు?
జగనే.
జగన్. ఇక్కడ మైలవరం పరిస్థితి ఎట్లా ఉంది? మైలవరం
మైలవరం నేనే సర్నాల.
సర్నాల. ఇక్కడ మన టీడీపీ నుంచి కృష్ణప్రసాద్ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆయన ఎట్లా ఉంది పోటీ చేసే ఆయన పరిస్థితి ఎట్లా ఉంది?
ఆయన గెలవడు, వాడిపోతాడు.
ఎందుకని? ఎట్లా?
ఆయన ఇక్కడ ఏం తిరగలేదు మాకు, ఏం పని చేయలేదు.
ఓకే,
అది
ఎట్లా ఉంది జగనా సీఎం మరొకసారి చంద్రబాబుకి వస్తుందంట?
జగన్మోహన్ రెడ్డి పక్కాగా హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు చూసుకున్నట్లయితే మీ మైలవరానికి ఎట్లా ఉంది? మైలవరంలో ఎవరు గెలవబోతారు అనుకుంటున్నారు?
మైలవరంలో హండ్రెడ్ పర్సెంట్, నూటికి నూట యాభై పర్సెంట్ సర్నాల తిరుపతిరావు వ్యక్తి గెలుస్తాడు.
ఓకే, ఇటు మీ పార్టీ నుంచి గెలిచి ఇప్పుడు టీడీపీలో పోయింది కదా కృష్ణప్రసాద్, ఆయన పోటీ చేస్తే ఎట్లా ఉండబోతుంది?
ఆయన పోటీ చేస్తే భారీ మేడుతో గెలుతారు సర్నాల తిరుపతిరావు.
ఓకే,
కృష్ణప్రసాద్ గారు అయితే భారీ మేడుతో గెలుతారండి.
ఓకే, ఎట్లా ఉంది? ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చింది. మరోసారి సీఎం జగన్ కాబోతుండా చంద్రబాబు కాబోతుండా?
జగన్కే అయితే బాగుంటుందని.
జగనే. ఎందుకని?
చేస్తే బాగానే ఉంటుంది పరిపాలన, ఇప్పుడు దాకా ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఇప్పుడు మైలవరానికి వస్తే మైలవరం నుంచి వైసీపీ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఐడియా ఉందా?
ఉన్నారు.
ఎవరు అనుకుంటు ఎవరున్నారు?
ఇప్పుడు కొత్తగా సర్నాల తిరుపతిరావు వచ్చారు.
ఎట్లా ఉంది ఎలక్షన్స్ వస్తున్నాయి, సీఎం ఎవరైతే బాగుండు అనుకుంటున్నాం మళ్ళీ ఒకసారి?
ప్రస్తుతానికి పోటాపోటీగా ఉంది వ్యవహారం.
ఓకే, అంటే మీ అంచనాల ప్రకారం ఎవరు వస్తే బెటర్ అనే ఆలోచన ఉందా?
ఏముంది ఇప్పుడు ప్రస్తుతానికి జగనే లైన్లో ఉంది ప్రస్తుతానికి.
ఓకే, జగనే.
జగనే రావాలండి.
ఎందుకని?
అది లేబర్కి చాలా చాలా రకాలుగా చేశాడు ఆయన.
ఓకే, అంటే ఏం చేశాడు కొన్ని?
ఈయన ఏంటి అనేది నాకు గుర్తులేదులే కానీ అయితే లేబరు లేబర్కి మటుకి చాలా సేఫ్టీగా ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు పదివేలు ఇవ్వటానికి చాలా కష్టంగా వేశాడు. ఈయన ఎన్ని డబ్బులు ఇచ్చాడండి? వైసీపీ అంటే ఆయనకి ఎవరు ఎవరి నుంచి నుంచోబెట్టారనేది కాదు, ముందు ఆయన ముందు పైన పైన బట్టి ఓటు ఎవరైనా కానీ ఎవరు నుంచున్నా పర్వాలేదు, చిన్నపిల్లని కూర్చున్నా ఏం ఇబ్బంది లేదు, ఆయనకి వేస్తారు.
పైన జగన్. అంటే కృష్ణప్రసాద్ బయటకు రావడానికి
కృష్ణప్రసాద్ అంటే ఆయన వాళ్ళిద్దరు పడలేదు కాబట్టి ఏమైంది ఏంటి అనేది తెలియదు. చేయటం అయితే బాగానే చేశాడు ఆయన. ఆయన చేయటం అయితే బాగానే చేశాడు, ఐదు సంవత్సరాలు బాగానే చేశాడు.
ఆయన పోటీ చేస్తే గెలుస్తాడా టీడీపీ నుంచి గెలవడా?
టీడీపీ అనేది ఆయన జగన్ బట్టి ఈయన గెలవాల్సిందే కానీ ఆ టీడీపీని బట్టి మట్టికి గెలవడు.
జగన్ గెలవ జగన్ మరోసారి సీఎం చంద్రబాబు?
చెప్పలేమండి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది.
మీకు మీకు ఎవరు అనిపిస్తే బాగుంటుంది?
నాకు జగన్ వస్తే బాగుంటుందండి.
జగన్. ఎట్లా ఉంది మరోసారి సీఎం జగనా లేకపోతే చంద్రబాబు?
జగన్ అండి.
జగన్. ఇక్కడ లోకల్లో మైలవరంలో ఎట్లా పరిస్థితి?
జగన్ వస్తాడు.
మైలవరం మైలవరంలో ఇప్పుడు క్యాండిడేట్ ఎవరు ఉన్నారు మీకు? వై వైఎస్ఆర్సీపీ నుంచి సర్నాల తిరుపతి యాదవ్ ఉన్నారు.
తిరుపతిరావు గారు.
టీడీపీ నుంచి మీకు ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కృష్ణప్రసాద్ వస్తున్నారు. స్వర్ణాల తిరుపతి యాదవ్ గెలవబోతున్నాడా, కృష్ణప్రసాద్ గెలవబోతున్నారా?
తిరుపతిరావు గారు గెలుస్తారు.
ఓకే, అంటే ఎందుకని ప్రధానంగా?
అంతకుముందు మనకి వైసీపీ వచ్చింది కాబట్టి మరి ఇక్కడ కూడా వైసీపీ వస్తుంది కన్ఫామ్గా, అంతే.
ఓకే. జగనా సీఎం చంద్రబాబు అనుకుంటున్నారు, ఎట్లా ఉంది పరిస్థితి? ఇంకెవరైనా కొత్తగా వచ్చే అవకాశం ఉందా?
జ జగన్.
జగన్ ఎందుకని?
అంటే కొద్దిగా పనులు చేసిందిగా అందుకే.
అంటే ఏం సంక్షేమ పథకాలు ఏం వచ్చినాయి?
పిఎఫ్, పింఛను వస్తుంది.
పెన్షన్స్. అంటే ఇప్పుడు ఇక్కడ లోకల్ ఎట్లా ఉంది పరిస్థితి?
అది
మైలవరంలో ఎవరు గెలవబోతుంది అనుకుంటారు?
చెప్పలేను.
పైన అయితే జగన్. ఎట్లా ఉంది పరిస్థితి మైలవరంలో?
బాగుంది మాకు జగన్.
ఎవరు గెలవబోతున్నారు?
ఈయన తిరుపతిరావు.
మరి కృష్ణప్రసాద్ పరిస్థితి ఏంటి? టీడీపీ నుంచి పోటీ చేస్తా పోతున్నట్టు ఎట్లా ఆయన పోటీ చేస్తే ఎట్లా ఉండబోతుంది?
ఎయిరు ఎయిరు ఓట్లు వేయరు.
ఎందుకని
పార్టీలో నుంచి పార్టీలో మారాక ఇంకా ఆయన్ని ఎవరు వేస్తారు, ఎవరు నమ్ముతారు ఆయన్ని?
అంటే ఆయన ప్రధానంగా చెప్పేది ఏంటంటే ఈ పార్టీ అభివృద్ధి చేయలేదని, వైసీపీ అభివృద్ధి చేయలేదని టీడీపీకి పోయినా అని చెప్తున్నాడు.
ఆ పార్టీలు మారే రంగులు మార్చే వాళ్ళకి ఓట్లు ఎవరు వేస్తారండి?
అంటే ఎట్లా చూడాలి? ఎట్లా ఉంది ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి, జగన్ గా సీఎం చంద్రబాబు? మీ ఒపీనియన్ మీ ఒపీనియన్ ప్రకారం జగన్ గారు రావాలి.
నేను జగన్ గారు జగన్ గారు రావాలనే కోరుకుంటున్నాను.
ఇట్లా మైలవరం పరిస్థితి, మైలవరంలో చూసుకుంటే వైఎస్ఆర్సీపీ నుంచి local candidate, B C candidate Sarnala Tirupati Yadav ticket ఇచ్చారు.
అవును,
సో ఇప్పుడు టీడీపీ నుంచి ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కృష్ణప్రసాద్, ఆయన టీడీపీ నుంచి టీడీపీ గెలవబోతుందా వైసీపీ గెలవబోతుందా ఇక్కడ?
మా అంచనా ప్రకారం వైసీపీయే గెలుస్తుంది అనుకుంటున్నాను. సామాన్యుడు లోకల్ క్యాండిడేట్ కదా తిరుపతిరావు, ఇంతవరకు లోకల్ వాళ్ళకి రాలేదు ఇప్పుడు వరకు.
ఎవరు అభ్యర్థి? లోకల్ క్యాండిడేట్ why ఓకే, ఇంతవరకు లోకల్, ఇప్పుడు లోకల్ క్యాండిడేట్కి ఇచ్చారు.
Local candidate
two times కూడా అవుట్ సైడ్ ఇద్దరు
టూ టైమ్స్ కాదు, అంతకు ముందు నుంచి కూడా లోకల్ వాళ్ళు ఎవరు లేరు. ప్రజెంట్ ఇప్పుడు మైలవరం నుంచి గెలు ఫస్ట్ ఫస్ట్ ఈయనే అనుకుంటా ప్రజెంట్.
లోకల్ క్యాండిడేట్ Tirupati Yadav.
ఇంతకుముందు ఎల్లడం నుంచి కొండ మొక్కల నుంచి ఉన్నారు కానీ present అయితే మైలవరం నుంచి ఇతనే కుర్రోడు గెలిచే అవకాశం.
Okay, సో తిరుపతి యాదవ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ఒకవేళ కృష్ణప్రసాద్ గారు ఇప్పుడు ఆరోపిస్తుంది అంటే నేను బయటికి వచ్చినాక ప్రధాన కారణం అభివృద్ధి జరగలేదని, వాస్తవానికి అలాంటి ఉందా ఉందా పరిస్థితి?
ఇది పల్లెటూళ్ళు అన్నింటిలో సిమెంట్ రోడ్లు అన్నీ వేసారు, అంతా బాగానే ఉంది, అనుకున్నంత ఏం లేదు, పర్లే బాగానే ఉంది.
ఓకే ఓకే ఆయన బయటికి వచ్చి చెప్తున్నటువంటి అంటే ఆయన వ్యాఖ్యలు ఎట్లా చూడొచ్చు?
ఇక వాళ్ళ ఏదో వాళ్ళకు ఉంటాయిగా, మనం చేసేది.
ఎలక్షన్స్ వస్తున్నాయి, సీఎం జగనా చంద్రబాబా, మీరేమనుకుంటున్నారు?
ఏమో మేము చెప్పలేము అది. మాకు మాత్రం జగనే, జగన్ గారే రావాలి.
మీకు జగన్ రావాలి.
అన్ని పనులు
ఇక్కడ మైలవరం మైలవరంలో ఎట్లా ఉంది పరిస్థితి? వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరున్నారు పోటీ నుంచి?
వైఎస్ఆర్సీపీ బాగానే ఉంది. పోటీ ఆయన అండి తిరుపతిరావు.
ఇప్పుడు టీడీపీ నుంచి మీకు పాత ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఇప్పుడున్న ఎమ్మెల్యే, ఆయన పోటీ చేసే అవకాశం.
పాత ఆయన ఆయన ఉన్నప్పుడు బాగానే చేశాడండి.
ఓకే, ఇప్పుడు వైసీపీ గెలిచే అవకాశం ఉందా లేకపోతే టీడీపీ గెలిచే?
అది ఇక్కడ వైసీపీ అండి, వైసీపీ తిరుపతిరావు అది.
ఇక్కడ మైలవరంలో వైసీపీ క్యాండిడేట్ ఎవరు? స్వర్ణాల తిరుపతి యాదవ్.
ఓకే.
జగనా సీఎం చంద్రబాబు
హండ్రెడ్ పర్సెంట్ జగనే వస్తాడు.
ఎందుకు అనుకుంటున్నారు?
అది అంతే, ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ, దాన్ని బట్టి ఇంకా చూడక్కర్లా, ఆయనే వస్తాడు మళ్ళీ.
ఓకే ఓకే అంటే ముఖ్యంగా విద్య సరిగా ఇవ్వట్లేదు అని చెప్పి చంద్రబాబు ఆరోపిస్తాం. విద్య లేదు, విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లేవు, నేను వస్తే ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తా, ప్రతి సంవత్సరం రెండు మూడు లక్షల ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్తుండ్రు. అంటే ఇంతకుముందు ఉన్న పరిస్థితి ఉందా, ఎట్లా అనుకుంటున్నారు?
ఎవడైనా చెబుతారన్న, మనం అవన్నీ ఎందుకు నమ్ముతాం?
జగన్ ఇన్ని చేస్తంటే కనిపించే వాళ్ళు కనపడతాయి, కళ్ళుని చూడొచ్చు, కళ్ళు లేకుండా చూస్తాం మనం, చూడలేం కదా.
ఓకే. ఉమ్. ఇటు మైల మైలవరం పరిస్థితి ఎట్లా?
అది
మైలవరంలో ఎవరు గెలవబోతున్నారు?
Mylavaram మళ్ళీ సర్నాల తిరుపతిరావు గారికి టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయన మళ్ళీ గెలవచ్చు.
అంటే ఇప్పుడు ఇందులో మీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కృష్ణప్రసాద్ ఆయన గెలిచే పరిస్థితి ఉందా టీడీపీ నుంచి పోటీ చేస్తే?
అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మోహన్ మోహన్ చూసి ఓట్లేసేస్తారు కాబట్టి ఇప్పుడు ఆయన మనకు వ్యతిరేకమైపోయారు కాబట్టి ఇంకా ఆయన్ని ఎవరు అంతగా చూసుకోరు అని అనుకుంటున్నా మరి నేను.
ఓకే. ఓకే.